Hi hello, Parvathi village cooking చూస్తున్న వాళ్ళందరికీ నా ధన్యవాదాలండి. ఈరోజు అయితే మన రెసిపీ కొబ్బరి ఐస్ క్రీమ్ అండి. మనం కొబ్బరికాయతో ఐస్ క్రీమ్ అయితే తయారు చేసుకుంటున్నాము. చాలా సింపుల్గా, చాలా ఈజీగా మన ఇంట్లో ఉన్న వాటితోటే చాలా సింపుల్గా ఈ ఐస్ క్రీమ్ అయితే తయారు చేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి. చాలా సింపుల్గా మీరు కూడా తయారు చేసుకోగలుగుతారు. మీరు కంపల్సరీగా ఈ వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. చాలా క్రీమీగా, చాలా టేస్ట్గా ఈ ఐస్ క్రీమ్ అయితే చాలా బాగుంటుంది. చాలా పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. మనం ప్రాసెస్లోకి వెళ్ళి ఈ రెసిపీ అయితే ఎలా చేసుకోవాలనేది మనం మాట్లాడుకుందాము. ముందుగా నేను కొబ్బరికాయ అయితే తీసుకున్నానండి. వీలైనంత వరకు మీరు లేత కొబ్బరికాయ అయితే తీసుకోండి. కొబ్బరి బండంలో మన కొబ్బరి కానీ లేకపోతే బాగా లేతకాయ అయితే తీసుకోండి. మా ఇలా ముదరకాయ నేనైతే ఇప్పుడైతే ముదరకాయతోనే చేస్తున్నాను. వీలైనంత వరకు లేతకాయ చేసుకుంటేనే మనకు ఐస్ క్రీమ్ చాలా బాగుంటుంది. చూడండి, అది ఇలా ముదరకాయ అయితే పైన అయితే ఇలాగా చెక్క అనేది పూర్తిగా మనం బీరకాయ తొక్కది తీస్తాం కదండి, అలాంటి దాంతో పూర్తిగా తొక్కని తీసేసుకుంటే కొబ్బరి ఐస్ క్రీమ్ కాబట్టి మనకు వైట్గా ఐస్ క్రీమ్ అయితే ఉంటుంది. పైన అంతా కూడా ఇలా చెక్క అయితే తీసుకొని శుభ్రంగా చిన్న చిన్న ముక్కలు అయితే కటింగ్ చేసుకోవాలి. వీలైనంత వరకు మాత్రం మీరు లేత కొబ్బరికాయ మాత్రం కంపల్సరిగా తీసుకోండి. ఆ లేత కొబ్బరికాయ లేకపోతేనే ఇలా ముదరకాయతో మీరు ఐస్ క్రీమ్ అయితే చేసుకోండి. మీరు క్వాలిటీగా పాలు తగ్గట్టుగా కొబ్బరికాయ అయితే తీసుకోవాలి. ఒక అర లీటర్ పాలు అయితే అర ముక్క అయితే సరిపోద్దండి. అదే 1 లీటర్ పాలు అయితే ఒక కొబ్బరికాయ అయితే తీసుకోండి. ఇప్పుడు ఈ కొబ్బరికాయ ముక్కలు నేను మిక్సీ అయితే చేసుకుంటున్నాను. బాగా కడుక్కున్నాను. బాగా కడిగి క్లీన్ చేసుకుని ఇప్పుడైతే మిక్సీ పట్టుకుంటున్నాను. ముందు కొబ్బరికాయ ముక్కలంగా మిక్సీ అయితే పట్టుకోవాలి. ముందుగా వాటర్ కానీ పోసామంటే అక్కడక్కడ చిన్న చిన్న ముక్కలు అయితే ఉండిపోతాయి. కాబట్టి ముందుగా మనం ఇలా పొడిలా చేసేసుకోవాలి. చూడండి, వీటిని అంగా నేను మిక్సీ పట్టుకున్నాను. ఇప్పుడు వీటిలో నేను నాకు కొన్ని కొబ్బరికాయ నీళ్ళు అయితే వచ్చాయి. వాటర్ని కూడా ఇందులో వేసుకుంటున్నాను. మీరు పాలు అయితే పాలు, నీళ్ళైతే నీళ్ళు వేసుకోండి. కానీ చాలా మెత్తగా పేస్ట్ అయితే చేసుకోవాలి. ఈ కొబ్బరి అనేది చాలా స్మూత్గా పేస్ట్లు అయితే అయిపోవాలి. అంతవరకు కూడా మీరు బాగా మిక్స్ అయితే పట్టుకోండి. పాలు ఉంటే పాలు వేసుకోండి, లేదంటే వాటర్ అయినా పర్లేదు. కొంచెం వాటర్ అయినా పోసి ఇలా మెత్తగా పేస్ట్ అయితే తయారు చేసుకోండి. చూడండి, ఇంత పర్ఫెక్ట్గా మనకి కొబ్బరి పేస్ట్ అనేది రావాలి. ఓకే, ఇప్పుడు దీన్ని మనం పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు నేను ఒక అర లీటర్ పాలు అయితే తీసుకున్నానండి. ఫుల్ ఫ్యాట్ ఉన్న పాలు అయితే తీసుకోవాలి. నేను గేదె పాలు అయితే తీసుకున్నాను. మనకి ఫ్యాట్ ఉన్న పాలు అయితేనే ఐస్ క్రీమ్ అనేది చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఇప్పుడు ఈ పాలను అయితే నేను ఒక పెనం తీసుకొని పెనంలో అయితే ఈ పాలు అయితే పోసుకుంటున్నాను. స్టవ్ మీద అయితే పెనం అయితే పెట్టుకున్నాను. కొంచెం పాలు అయితే అడుగునైతే ఉంచుకుంటున్నానండి. ఎందుకంటే అందులో కొంచెం మనం కార్న్ ఫ్లోర్ అయితే కలుపుకుందాము. కొంచెం పాలు ఉంచుకొని ఉన్న పాలు అయితే మనం ఇలా మరగబెట్టుకోవాలి. ఇలా దలసరి పెనం అనేది కొంచెం చూసుకొని దలసరి పెనంలో మరగబెట్టుకోండి. ఇప్పుడు నేను 2 స్పూన్లు అయితే కార్న్ ఫ్లోర్ అయితే వేసుకుంటున్నాను, సరిపోద్దండి. ఈ 2 స్పూన్లు మనకు ఉండలేకుండా బాగా ఈ పాలు అయితే కలిపేసుకుని పక్కన పెట్టేసుకుందాము దీన్ని కూడా. ఇప్పుడు మనకి పాలు అనేవి మరుగుతున్నాయి కదండి.
చూడండి, పాలు అయితే మనకి ఇలాగా 2-3 పొంగులు అయితే రావాలి. 2-3 పొంగులు వచ్చే వరకు కూడా మీరు హెవీ మంట పెట్టుకునైనా బాగా మరబెట్టుకోండి పాలు. ఇప్పుడు ఇందులో మనం తగ్గ పంచదార అయితే వేసుకుందాం. నేను అందాక ఒక కప్పు అయితే పంచదార వేసుకుంటున్నానండి. చూడండి, కప్పు నిండుగా అయితే పంచదార అయితే వేసుకుంటున్నాను. మనం ఎక్కడైతే కరెక్ట్గా చెప్తానండి, కరెక్ట్గా ఎక్కడైతే టేస్ట్ చూస్తే అక్కడ కరెక్ట్గా సరిపోతుందని నేను చెప్తాను. ప్రస్తుతానికి ఒక కప్పు అయితే పంచదార అయితే వేసాను. ఇప్పుడు మనం కలుపుకున్న కార్న్ఫ్లోర్ ఉంది కదండి, దాన్ని కూడా ఇలా వేసి మనం బాగా కలుపుకొని చిన్న మంట పెట్టుకోవాలండి. ఇక పెద్ద మంట నుంచి ఇప్పుడు బాగా చిన్న మంట అయితే పెట్టుకోవాలి. ఎందుకంటే మనకి కార్న్ఫ్లోర్ ఉడకాలి కాబట్టి, చిన్న మంట పెట్టుకొని ఇలా క్రీమీగా వచ్చే వరకు కూడా బాగా ఉడికించుకోండి. మనకి ఒక 10 నిమిషాలైనా సరే కార్న్ఫ్లోర్ అయితే ఉడకాలి. చూడండి, నాకైతే ఉడికింది. ఇప్పుడైతే నాకు ఈ మిశ్రమం అయితే అయింది. ఇప్పుడు ఇందులోకి ఇందాక మనం కొబ్బరి పేస్ట్ చేసుకున్నాం కదండి, ఈ పేస్ట్ని అయితే ఇందులో అయితే వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని ఇప్పుడైతే దీన్ని కూడా ఉడికించుకోవాలి. ఇప్పుడు బాగా కలుపుకొని దీన్ని కూడా చిన్న మంట మీద ఉడికించుకోవాలి. ఇప్పుడు మనం టేస్ట్ చేయండి. ఇప్పుడు టేస్ట్ చేస్తే మీకు పంచదార సరిపోయిందో లేదని తెలుస్తుంది. అందుకే ఇందాక చెప్పానండి, అక్కడ చెప్తాననేసి. ఇక్కడైతే కంపల్సరీగా టేస్ట్ చేయాలి. ఇక్కడ మీకు పంచదార సరిపోతేనే ఐస్ క్రీమ్లో పంచదార సరిపోయినట్టు. ఇక్కడ చాలా చాలేదంటే మీరు పంచదార అయితే ఇక్కడ యాడ్ చేయండి. ఎందుకంటే కొబ్బరి అనేది మనకి తీయగా ఉంటే పంచదార అనేది కొంచెం తక్కువ పడుతుంది. కొబ్బరి అనేది తీపిగా లేదంటే పంచదార అనేది కొంచెం ఎక్కువ పడుతుంది. కాబట్టి ఇప్పుడైతే టేస్ట్ చేసి పంచదార అనేది చాలా పోతే ఇక్కడ మళ్ళీ మీరు పంచదార అయితే యాడ్ చేసుకోండి. చూడండి, కొబ్బరి కూడా మనకి ఒక 5 మినిట్స్ అయితే ఉడికితే సరిపోద్ది. ఒక 5 నిమిషాలు పాలు మనం ఈ మిశ్రమంలో కొబ్బరి కూడా బాగా ఉడికిన తర్వాత చూడండి, స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని బాగా మనం చల్లారబెట్టేసుకోవాలి. ఇప్పుడైతే నేను స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నానండి. ఆఫ్ చేసుకొని ఇప్పుడు దీన్ని బాగా చల్లారబెట్టేసుకోవాలి. మనకు బాగా చల్లారిన తర్వాత ఇలాగా తిక్కగా చిక్కగా అయితే తయారవుతుంది. చూడండి, ఇంత చిక్కగా అయితే మనకి తయారవుతుంది. ఇప్పుడు దీన్ని మనం ఒక మిక్సీ బౌల్లో వేసుకుందాము. మిక్సీ బౌల్లో మొత్తం ఈ మిశ్రమం అంతా వేసుకొని మెత్తగా అయితే గ్రైండర్ అయితే చేసుకుందాము. మరి రఫ్గా కాకుండా మిక్సీ అనేది మధ్య మధ్యలో వేసి ఆపుతా మనం గ్రైండ్ చేసుకోవాలి. ఐస్ క్రీమ్ కాబట్టి మనకు చాలా స్మూత్గా ఉంటుంది అలాగైతే. ఇప్పుడైతే మిక్సీ చేసుకొని మీకు అయితే చూపిస్తున్నాను. చూడండి, నేనైతే మిక్సీ చేసుకున్నాను. ఇలా మీరు ఇంత మెత్తగా పేస్ట్లు అయితే బాగా తయారు చేసుకోవాలి. బాగా మెత్తగా గ్రైండర్ అయితే చేసుకోవాలి. ఇలా క్రీమీగా రావాలండి. చూడండి, ఇలాగా క్రీమీగా ఇలా ఈ టైప్లో అయితే రావాలి. ఇప్పుడు మనకి ఇదైతే తయారైపోయింది కాబట్టి ఇప్పుడు మనం ఇందులో అయితే ఐస్ క్రీమ్ తయారు చేయాలనుకుంటున్నాము. మూతన్న డబ్బాలు అయితే తీసుకోండి. ఆ డబ్బాలు అయితే ఇప్పుడు ఐస్ క్రీమ్ అయితే వేసుకుందాము. కరెక్ట్గా మూతన్నది అయితే చూసుకోండి, అలాంటి డబ్బా అయితే తీసుకోండి. ఇప్పుడు నేను ఇదంతా కూడా ఈ డబ్బాలు అయితే వేసేసుకుంటున్నాను. వేసుకుని దీని మీద మూత అయితే పెట్టేసుకొని ఒక 5-6 గంటలు అయితే మనం హై ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోవాలి. కూలింగ్ అనేది ఫుల్గా ఉండాలండి ఐస్ క్రీమ్ ఎప్పుడు కూడా. ఇప్పుడు దీని మీద నేను మూత అయితే పెట్టుకొని ఒక 5-6 గంటలు అయితే నేను హై ఫ్రిడ్జ్లో అయితే ఉంచుకుంటున్నాను.
చూడండి, నాకైతే 5-6 గంటల తర్వాత మీకు మళ్ళీ చూపిస్తాను. మూత అనేది పర్ఫెక్ట్గా పెట్టుకొని ఇప్పుడు డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకోండి. ఓకేనండి, నేను 5 గంటల తర్వాత అయితే మీకు చూపిస్తున్నాను. చూడండి, ఐస్ క్రీమ్ అనేది మనకి ఎలా తయారైందండి. ఇక్కడ మీరు టేస్ట్ చేసినా సరే చాలా బాగుంటుందండి. ఐస్ క్రీమ్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది, మంచి స్వీట్లు అయితే ఉంటుంది. ఓకే అండి, మనకు ఇప్పుడు సగమే ఐస్ క్రీమ్ అయితే తయారైనట్టు. ఇప్పుడు మళ్ళీ దీన్ని మళ్ళీ కూడా ఇంకో మిక్సీలో మళ్ళీ వేసుకొని మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలి. ఇలా రెండుసార్లు చేసుకోవడం వల్ల ఇప్పుడు కూడా ఐస్ క్రీమ్ అనేది చాలా స్మూత్గా అనేది వస్తుంది. చూడండి, ఇప్పుడు దీన్ని ఒక బౌల్ అయితే వేసుకుంటున్నాను మిక్సీలోని. మళ్ళీ ఐస్ క్రీమ్ అంతా ఇందులో అయితే వేసుకోవాలి. ఇప్పుడు నేను ఇందులోని పాలమేడ కూడా యాడ్ చేసుకుంటానండి. మీ దగ్గర పాలమేడ కానీ లేకపోతే క్రీమ్ కానీ లేకపోతే పాలగుండ కానీ యాడ్ చేసుకోండి. మనం ఇలా పాలమేగడ వేయడం వల్ల మనకి ఐస్ క్రీమ్ అనేది మంచి టేస్ట్ అనేది వస్తుంది. మనం ఇందులో ఏ క్రీమ్లో వేయలేదు కాబట్టి పాలమేగడ అయినా సరే వేసుకోవాలి. వేసుకుంటే ఐస్ క్రీమ్ ఇంకా చాలా బాగుంటుంది. కాబట్టి ఇలా ఐస్ క్రీమ్ చేసుకుంటానన్న 2 రోజుల ముందు నుంచి పాలమేగడ అయితే ఇలా తీసి ఉంచుకోండి. పాలు మనకు బాగా మరిగిన తర్వాత ఫ్రిడ్జ్లో కానీ పెట్టుకున్నారంటే మనకు మందంగా మేగడ అనేది కడుతుంది. ఇలాగే మేగడ కూడా ఇందులో వేసుకొని మిక్సీ అయితే చేసుకోవాలి. మీకు కాడ పాల మేగడగా లేకపోతే పాలకుండ అయినా వేసుకోండి, లేదంటే మీకు ఫ్రెష్ క్రీమ్ ఏదైనా ఉంటే క్రీమ్ అయినా వేసుకోండి. వేసుకొని ఇలాగా మిక్సీ అయితే పట్టుకోవాలి. మిక్సీ చెప్పాను కదండి, రఫ్గా కాకుండా మధ్యలో వేసి ఆపుతా మిక్సీ చేసుకున్నారంటే మనకి ఐస్ క్రీమ్ అనేది మంచి పర్ఫెక్ట్గా తయారవుతుంది. చూడండి, పైన అయితే ఎంత నురగలాగా ఉంది కదా, ఐస్ క్రీమ్ అనేది చాలా పర్ఫెక్ట్గా అయితే తయారైంది. ఇంత లూజ్గా ఉండాలి, మరీ లూజ్గా కాకుండా తిక్కగా కాకుండా ఇలా ఉండాలి. ఇలా ఉంటే మనకు సరిపోద్దండి ఐస్ క్రీమ్కి. ఇప్పుడు మనకైతే ఇది తయారైపోయింది కాబట్టి ఇది అదే మనం ఇందా తీసుకున్న బౌల్లోనే వేసేసుకోవాలి ఐస్ క్రీమ్ అంతా. మొత్తం ఐస్ క్రీమ్ అంతా ఇలా వేసేసుకోవాలి. ఇప్పుడు దీని మీదకి మనం ఒక కవర్ అనేది వేసుకోవాలండి. కవర్ అనేది పెట్టుకోవడం వల్ల లోపలికి ఐస్ అయితే మనకు ఫామ్ అవ్వదు. కాబట్టి కంపల్సరీగా మన దగ్గర ఇలా ప్లాస్టిక్ మనకు ఉంటాయి కదండి, ఇలా కవర్లు, ఇలాంటి కవర్లు అనేది పైన అయితే కరెక్ట్గా పెట్టుకోవాలి. పెట్టుకుని దీని మీద మూత అనేది పర్ఫెక్ట్గా గట్టిగా పెట్టేసుకోండి. మనకి ఇలా చేసుకోవడం వల్ల మనకి ఇందులో ఒక ఐస్ అనేది ఫామ్ అవ్వదండి. మనకి ఐస్ అనేది వెళ్ళకుండా ఐస్ క్రీమ్ అనేది చాలా స్మూత్గా అనేది వస్తుంది. ఇప్పుడు ఇలా గట్టిగా పెట్టేసుకొని మీరు ఐ ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకోండి. మనకి 10-12 గంటలు కంపల్సరీగా ఐ ఫ్రిడ్జ్లో ఫుల్ కూలింగ్తో అయితే ఉండాలి. అలా అయితే మనకి ఐస్ అనేది పర్ఫెక్ట్గా తయారవుతుంది. మీరు కూలింగ్ అని లో కూలింగ్లో ఉందంటే మీరు ఎంతసేపు పెట్టుకున్న ఐస్ అయితే తయారవదు. నేను నైట్ అంతా ఉంచుకొని ఇప్పుడైతే మీకు చూపిస్తున్నాను. చూడండి, మనకి పైన కూడా వాటర్ అది కూడా పైన మూత మీద ఉండిపోద్ది. మూత అది కరెక్ట్గా పెట్టుకోవడం వల్ల ఈ ఐస్ అనేది ఇందులో ఫామ్ అవ్వకుండా ఉంటుందండి. చూడండి, మూత అయితే తీసి చూపిస్తున్నాను. అలాగే కవర్ కూడా పక్క అయితే తీసేసుకోవాలి. మనకి ఐస్ క్రీమ్ అయితే పర్ఫెక్ట్గా తయారైపోయింది. చూడండి, గట్టిగా ఐస్ క్రీమ్ అయితే మనకి చాలా గట్టిగా పర్ఫెక్ట్గా తయారైపోయింది. ఇప్పుడు మనం వెంటనే దీన్ని వెంటనే సర్వ్ చేసుకోకుండా ఒక 5 నిమిషాలు అయితే బయట నొగ్గేసామంటే ఐస్ క్రీమ్ అనేది కొంచెం లూజ్ అవుతుందండి. అప్పుడు మనం దేంతో తీసినా మనకి పర్ఫెక్ట్గా షేప్ అనేది వస్తుంది.
ఇలాగా లోతు గరిటె అనేది తీసుకొని వాటర్లో పెట్టుకొని వాటర్లో ముంచి తీసుకోవాలండి గరిటె. అలా అయితే ఐస్ క్రీమ్ అనేది గంటికి అంటుకోకుండా మనకి ఏ షేప్లో తీసినా షేప్ పర్ఫెక్ట్గా అనేది వస్తుంది. చూడండి ఎంత క్రీమీగా ఐస్ క్రీమ్ అనేది ఎంత పర్ఫెక్ట్గా అనేది వచ్చిందో, చాలా బాగుంటుందండి ఐస్ క్రీమ్. కంపల్సరీగా ట్రై చేయండి. మీకు వీలైనంత వరకు కూడా లేత కొబ్బరికాయ తీసుకోవడానికి ట్రై చేయండి. లేత కొబ్బరికాయ అయితే ఐస్ క్రీమ్ అనేది చాలా బాగుంటుంది. అలాగే కొబ్బరి మనం పాలతో సమానంగా కొబ్బరి కూడా చూసుకోవాలి. ఒక అర లీటరు పాలు అయితే మనం సగం కొబ్బరికాయలో సగం ముక్క కొబ్బరి అయితే సరిపోద్దండి. మరి మీరు ఎక్కువగా పాలను మించి ఎక్కువగా కొబ్బరికాయలు వేసారంటే మనకి ఐస్ క్రీమ్ అంతా కొబ్బరి టేస్టే ఉంటుంది. కాబట్టి పాలు ఎక్కువగా కొబ్బరి తక్కువగా వేసుకున్నారంటే మనకి ఐస్ క్రీమ్ అనేది చాలా స్మూత్గా మంచి టేస్ట్గా అనేది ఉంటుంది. మీరు దీన్ని అయితే ఫాలో అయ్యి కరెక్ట్గా చేసుకోండి. ఐస్ క్రీమ్ అనేది చాలా బాగుంటుందండి. ఒక అర లీటర్ పాలకైతే ఒక అర ముక్క అయితే కొబ్బరికాయ అయితే సరిపోద్దండి. లేత కొబ్బరికాయ తీసుకున్నారంటే చాలా బాగుంటుందండి ఐస్ క్రీమ్కి అయితే. చూడండి ఐస్ క్రీమ్ అనేది మనకి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, చాలా బాగుంటుందండి. చాలా సింపుల్గా ఉంటుంది. మీరు ఫస్ట్ టైం ట్రై చేసిన ఐస్ క్రీమ్ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. చాలా క్రీమీ క్రీమీగా ఐస్ క్రీమ్ ఈ ఎండాకాలానికి మనకి కొబ్బరి ఐస్ క్రీమ్ అనేది చాలా బాగుంటుందండి. కంపల్సరీగా ట్రై చేయండి, మీకు కంపల్సరీగా నచ్చుతుంది. మరి మీకు ఈ ఐస్ క్రీమ్ అనేది నచ్చిందండి? కొబ్బరి ఐస్ క్రీమ్ నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. కంపల్సరీగా మీరు ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే పెట్టండి. మంచి టేస్ట్గా ఉంటుందండి కొబ్బరి ఐస్ క్రీమ్. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మీ దగ్గర కొబ్బరికాయ అది ఉన్నప్పుడు కన్నా ఇలా సింపుల్గా పిల్లలకి చేసి పెట్టండి. మనం న్యాచురల్గానే చేసుకున్నాము. ఇందులో మనం ఎటువంటి కూడా ఎసెన్స్ కానీ క్రీమ్లు కానీ ఏది వాడలేదు. చాలా న్యాచురల్గా ఐస్ క్రీమ్ అయితే తయారు చేసుకున్నాము. నేను చెప్పిన కొలతల ప్రకారం నేను చెప్పినట్టు చేసుకున్నారంటే ఐస్ క్రీమ్ అనేది మీకు చాలా పర్ఫెక్ట్గా చాలా క్రీమీగా అనేది ఉంటుంది. కంపల్సరీగా ఎంజాయ్ చేస్తారు. ఓకే ఫ్రెండ్స్, కంపల్సరీగా ట్రై చేయండి. Bye friends, bye.